అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చదువుపోయే కథ కంఠస్థం. రాము, సోము అనే ఇద్దరు అబ్బాయిలు ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండేవారు. ఇద్దరూ ఒకే స్కూల్లో ఒకే క్లాస్లో చదువుతునేవారు. అయితే వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడలేదు. రాము ఎంతో బుద్ధిమంతుడు, తెలివైనవాడు. చక్కగా బడికి వెళ్ళి బాగా చదువుకునేవాడు. మంచి మార్కులు తెచ్చుకునేవాడు. సోము ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. బడికి సరిగ్గా వెళ్ళేవాడు కాదు. పాఠాలు చదివేవాడు కాదు. ఎప్పుడూ అక్కడా ఇక్కడ గోళీలు, బొంగరాలు ఆడుకుంటూ కాలం వృధా చేసేవాడు. ఇంట్లో తల్లిదండ్రులు, బడిలో ఉపాధ్యాయులు సోముని కోప్పడేవారు. రాముని చూసి బుద్ధి తెచ్చుకో, వాడు ఎంత బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడో చూడు అంటూ రాముని మెచ్చుకొని సోమును కోపగించుకునేవారు. దాంతో సోముకి రాము మీద ఆగ్రహం ఏర్పడింది. రాముని ఎలా అయినా దెబ్బతీయాలనుకున్నాడు. పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఎవరూ చూడకుండా రాము పుస్తకాలన్నీ బావిలో పడేశాడు సోము. పుస్తకాలు పోయినందుకు రాము ఎంతో బాధపడ్డాడు. వాడి తిక్క కుదిరిందనుకున్నాడు సోము. పరీక్షలు వచ్చాయి. రాము చక్కగా పరీక్షలు రాశాడు. సోము సరిగ్గా రాయలేకపోయాడు. పరీక్ష ఫలితాలు వచ్చాయి. రాము ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. సోము ఫెయిల్ అయ్యాడు. రా సోము రాము దగ్గరికి వెళ్ళి, నీ పుస్తకాలు పోయాయి అన్నావు కదా, పరీక్షలో ఎలా పాస్ అయ్యావు అని అడిగాడు. అందుకు రాము, నేను ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకునేవాడిని, నోట్సులు రాసుకునేవాడిని, అవసరమైన పద్యాలు సమాధానాలు అన్నీ కంఠస్థం చేసుకున్నాను. అందుకే బుక్స్ పోయినా రాయగలిగానని చెప్పాడు. తను చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడ్డాడు సోము. ఆ రోజు నుంచి ఏ రోజు పాఠాలు ఆ రోజు చదవడం ప్రారంభించాడు. ధన్యవాదాలు.